Young rebel star Prabhas కొన్ని రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఖాతాను తెరిచిన సంగతి తెలిసిందే. ఒక్క ఫోటో కూడా పోస్ట్ చేయకుండానే ఆయన ఖాతాను అనుసరిస్తున్న వారి సంఖ్య ఏడు లక్షలకు చేరింది. అయితే ప్రభాస్ ఎట్టకేలకు ఇన్స్టాగ్రామ్లో ఓ ఫోటో ఇప్పుడు తాజాగా పోస్ట్ చేశారు. బాహుబలి చిత్రంలోని ఓ స్టిల్ను తొలి ఫోటోగా పోస్ట్ చేశారు. ప్రొఫైల్ పిక్చర్గా కూడా అదే పెట్టుకున్నారు. ప్రస్తుతం ఆయన saaho సినిమాలో నటిస్తున్నారు కాబట్టి ఈ చిత్రంలోని ఓ స్టిల్ను తొలి పోస్టుగా పెడతారని అందరూ అభిమానులు అనుకున్నారు. కానీ బాహుబలి స్టిల్ను పెట్టి అందరినీ సర్ప్రైజ్ చేశారు ప్రభాస్. ఈ ఫోటోకు ఇప్పటికే రెండు లక్షల పైగా లైకులు వచ్చాయి. ఫాలోవర్ల సంఖ్య కూడా ఎనిమిది లక్షలు దాటింది. అయితే ఈ ఖాతా ఇంకా వెరిఫైడ్ కాలేదు. బాహుబలి చిత్రంతో ప్రభాస్ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఫేస్బుక్లో ఇప్పటికే ఆయన్ని అనుసరిస్తున్న వారి సంఖ్య పది మిలియన్లకు చేరింది. ప్రభాస్ నటిస్తున్న saaho సినిమాకు సుజీత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో shradda kapoor కథానాయికగా నటిస్తున్నారు. ఆగస్టు పదిహేనున సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నారు. మొత్తంగా ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి, బాలీవుడ్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ప్రభాస్ చేరుకున్నాడని తన అభిమానులు చెబుతున్నారు. మరి ప్రభాస్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.